Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మన వీడియోలో ఒక రుచికరమైన రోటి పచ్చడిని ప్రిపేర్ చేసి మీకు చూపిస్తానండి. అదేంటంటే క్యాబేజీ పచ్చడి అండి. ఈ క్యాబేజీని ఎక్కువగా కర్రీసే చేసుకుని తింటారు, కానీ పచ్చడి అనేది చాలా రేర్గా చేస్తారనమాట. మాకైతే మా ఇంట్లో ఈ క్యాబేజీ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. పచ్చడిని ప్రిపేర్ చేసుకోవటం కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని మీకు చూపిస్తాను. పావు కేజీ క్యాబేజీ అండి, సన్నగా తరిగి ఇలా తీసుకున్నాను. అలాగే ఒక ఇరవై వరకు ఎండుమిర్చి తీసుకున్నాను అనమాట. ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. అలాగే ఒక హాఫ్ స్పూను మెంతులు, ఒక హాఫ్ స్పూను ఆవాలండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు ఉంది కదండి, కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ముందుగా ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని ఇందులో వేసేసుకుందాము. మెంతులు ఆవాలు తీసుకున్నాం కదండి, వీటిని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకుందామండి. ఓకే అండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. తీసి పక్కన పెట్టుకుందాము. కొంతమందికి అయితే క్యాబేజీ అసలు ఇష్టం ఉండదన్నమాట. నేను చేసిన విధంగా ఈ పచ్చడిని చేసుకొని ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటుందండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది. చిన్న మంట మీద నిదానంగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, కలర్ కొంచెం చేంజ్ అయిందండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని రోట్లో దంచుకుందామండి. రోట్లో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఓకే అండి, రోలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు, ఎండుమిర్చి వేసుకొని పచ్చడిని దంచుకుందాము. ఇలా కొంచెం దంచుకున్నాం కదా, ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండును కూడా వేసేసుకుందాము. ఇలా దంచుకున్నాం కదా, ఇప్పుడు క్యాబేజీ కూడా వేసేసుకుందాము. ఈ క్యాబేజీని మరీ ఫైన్గా కాకుండా కొంచెం బరకగా దంచుకోవాలండి. రోట్లో దంచుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కంపల్సరీ రోట్లోనే దంచుకుంటాను. కొంచెం బరకగా దంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని వెల్లుల్లిపాయలు వేసుకుందాము. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని దంచేసుకున్నాను. పచ్చడి రెడీ అయిపోయింది, తీసేసుకుందాము.
ఓకే అండి, పచ్చడిని తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాము. ఎక్కువ ఆయిల్ పట్టదనమాట, కొంచెమే వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుందాము. ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసుకున్నాము. ఒక హాఫ్ స్పూను జీలకర్ర అండి, పచ్చి శనగపప్పు. ఓకే అండి, లైట్గా ఫ్రై అయినాయి కదా, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకున్నాము. ఇలా పచ్చడి తాలింపులో వేసుకొని ఇలా కలుపుకోవటం వల్ల చక్కగా తాలింపు ఫ్లేవరు పచ్చడికి పట్టి చాలా బాగుంటుందండి టేస్ట్గా. ఇంక ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఎంతో కమ్మగా ఉండే క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా బౌల్లో తీసుకున్నాను. చాలా సింపుల్గా చేశాను కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. నచ్చిందా మీకు నేను చేసిన విధానం? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you అండి.